ఇప్పుడు చెప్పింది చెప్పను. ఓం నమ శివాయ. ఈరోజైతే మేము ఇంట్లో శివునికి అభిషేకం చేసి అన్న పూజ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే గణపతి పూజ చేస్తాము, దీపం వెలిగిస్తాం ఫ్రెండ్స్.
ఓం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపద సిద్ధిబుద్ధి దీపలక్ష్మీ నమో నమః. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శంభో శంకర.
శివ పార్వతీ నమో నమః.
దీపం వెలిగించి దీపానికి హారతి ఇస్తాం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడైతే గౌరమ్మ చేసుకుందాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణే నమస్తస్తే నమో నమః. ఓం గం గణపతే నమః. ఓం లక్ష్మీ గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణే నమస్తస్తే నమో నమః. ఓం గం గణపతే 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 నమః.
ఇప్పుడైతే గణపతికి అభిషేకం చేస్తాం. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం మహాగణపతే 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 నమః. గణపతికి అయితే అభిషేకం చేసి గంధం పెట్టి బొట్టు పెడుతున్నాం. ఓం మహాగణపతే నమః. ఓం మహాగణపతే నమః. ఓం మహాగణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం మహాగణపతే నమః. పుష్పం సమర్పయామి. గణపతికి అయితే పుష్పం సమర్పణ చేసాం. దీపం పెట్టేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
చక్కెర నైవేద్యం పెడతాం ఫ్రెండ్స్. ఇప్పుడు నందికి అభిషేకం చేస్తాం చూడండి. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః. నందీశ్వరునికి అభిషేకం చేశాం. ఇప్పుడు గంధం బొట్టు పెడుతున్నాం.
గంధం బొట్టు పెడుతున్నాం ఫ్రెండ్స్.
ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః.
నందీశ్వరాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః. ఓం నందీశ్వరాయ నమః.
సర్పామి అటు
పుష్పం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. సమర్పయామి. ఇప్పుడు శివాభిషేకం చేస్తాం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ
నీలకంఠాయ
త్రిపురాంతకాయ కాలాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్నానం అభిషేకం చేశాం. ఇప్పుడైతే వస్త్రంతో తుడిచి బొట్టు పెడతాం. శివయ్యకు గంధం అంటే చాలా ఇష్టం. శివయ్యకు భస్మం చిటికెడు వేస్తే చాలా సంతోషపడతాడు. భస్మం. ఇప్పుడు శివయ్యకు అభిషేకం చేశాం. కుంకుమ భస్మం విలేకనం చేశాం. మళ్ళీ అభిషేకం చేసి అన్న పూజ చేస్తాం.
ఓం నెయ్యాభిషేకం. అన్న పూజ.
శివయ్యకు ఆరుద్ర నక్షత్రం రోజు అన్న పూజ చేస్తే చాలా సంతోషపడతాడు. శివునికి ప్రదోష కాలంలోనే అభిషేకాలు, అన్న పూజలు చేస్తే చాలా సంతోషిస్తాడు. మాకున్న శివలింగానికైతే అన్నంతో పూజ చేస్తున్నాం.
చేస్తున్నాం
శివయ్యకు ఆరుద్ర నక్షత్రం రోజు అన్న పూజ చేస్తే చాలా మంచిది. శివయ్య ప్రదోష కాలంలో చేసే అభిషేకాలు చాలా ఇష్టపడతాడు. శివయ్యకు చెంబడు నీళ్లు పోసి హరహర మహాదేవ అంటే ఎక్కడున్నా మనల్ని కాపాడుతాడని మన గట్టి నమ్మకం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతిహే నమః. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతిహే నమః. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతిహే నమః. హే నమః. ఓం బోలో ఓం రాజేశ్వరాయ నమః. ఓం రాజేశ్వరాయ నమః. ఓం రాజేశ్వరాయ నమః. ఇప్పుడైతే అన్న పూజ చేశాము శివయ్యకి. ఇప్పుడు గంధం బొట్టు పెట్టి పుష్పం పెడతాము.
గంధం సమర్పయామి, కుంకుమ విలేఖనం సమర్పయామి, పుష్పం సమర్పయామి. శివయ్యకు తెలుపు అంటే చాలా ఇష్టం. తెలుపు పుష్పాలంటే చాలా ఇష్టం. శివయ్యకి శంకు పుష్పాలంటే కూడా చాలా ఇష్టం. శివయ్యకు ఎక్కువ తెలుపే ఇష్టం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఇద్దరి రాములు గారు హాయ్ హాయ్.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. తుమ్మి పువ్వులంటే కూడా గణపతికి, శివునికి
కెమెరా ముందు గిటు.
శివునికి తుమ్మి పూలు అంటే కూడా చాలా ఇష్టం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివయ్యకు బిల్వపత్రం అంటే కూడా చాలా ఇష్టం. చెంబు నీళ్ళు పోసి ఒక బిల్వపత్రాన్ని సమర్పించిన శివయ్య చాలా సంతోషిస్తాడు. ఓం నమ శివాయ అనుకుంటూ, హరహర మహాదేవ అనుకుంటూ చెంబడు నీళ్ళు పోసి చిటికెడు భస్మం వేసి ఒక మారేడు దళం కానీ బిల్వపత్రం కానీ సమర్పించిన శివపార్వతులు ఇద్దరు చాలా సంతోషపడతారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, మహాదేవ, శంభో శంకర.
కామెంట్ పెట్టిన వాళ్ళకైతే హాయ్ హాయ్.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమః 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 శివాయ. పారిజాత పుష్పాలంటే కూడా చాలా ఇష్టం. పారిజాత పుష్పాలంటే కూడా చాలా ఇష్టం శివయ్యకు. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడైతే అన్నపూజ చేశాము, పుష్పాలతో అలంకరణ చేశాము. హారతి ఇచ్చి మనం స్వామివారికి పండు నైవేద్యం పెడదాం.
నైవేద్యం ఫ్రెండ్స్, నైవేద్యం బనానా.
అమ్మ మంగళం, జగదాంబ మంగళం, నీ మూర్తునైన శంకరునికి మూర్తి మంగళం. అమ్మ మంగళం, జగదాంబ మంగళం, నీ భర్తనైన శంకరునికి మూర్తి మంగళం. అమ్మ మంగళం, మంగళం, నీ భర్తనైన ఈశ్వరునికి మూర్తి మంగళం. మంగళం ఓం గణపతే నమః, ఓం గణపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
హారతి తీసుకోండి ఫ్రెండ్స్.
హారతి తీసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ అభిషేకాన్ని వీక్షిస్తున్న ప్రజలందరికీ శివయ్య ఆరు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పూజ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శివయ్య ఆరుద్ర నక్షత్రం రోజు ఈ అభిషేకం చూసిన వారందరికీ ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.
లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.